ఎమ్మెల్యే గారు బొల్లా బ్రహ్మనాయుడు గారు వెళ్తున్నారు, ఏమైనా డెవలప్మెంట్ చేశారా?
ఈ 2019 నుంచి ఈ వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గెలిచిన దగ్గర నుంచి కూడా మా మండలానికి అయితే ఏమి చేసిందేం లేదండి. ఏదన్నా ఉంటే గవర్నమెంట్ నుంచి మామూలుగా అమ్మఒడి అని అవన్నీ ఇవన్నీ పడుతున్నాయి కానీ బొల్లాపల్లి మండలానికి మాత్రం చేసింది అయితే ఏమి లేదు.
ఈ మండలానికి ఏమైనా గత ఎన్నికలు హామీ ఇచ్చారా?
హామీ ఇవ్వటం జరిగిందండి.
ఏమి ఇచ్చారండి?
వరకపుడి సెలని కంప్లీట్ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. ఒక నెల క్రితం మళ్ళీ వచ్చేసేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. మొన్న రీసెంట్గా మేము వెళ్ళి దాన్ని చూసాము, అక్కడ ఏమీ లేదు.
ఇప్పుడు ఎవరైతే మీ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తీరుస్తారనుకుంటారు, ఏ గవర్నమెంట్ వస్తే తీరుతుందని?
ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి గవర్నమెంట్ వస్తేనే మాకు న్యాయం జరిగిద్దని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం సార్.
గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి GV ANJANEYULU గారు ఉన్నారు. సో ఆయన ఏమైనా ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ చేశారా?
బొల్లాపల్లి మండలానికి ప్రతి గ్రామానికి తిరగండి, సీసీ రోడ్లు అనేవి GV ANJANEYULU గారు ఆయన సొంత ఫండ్స్ నుంచి కానీ, సీఎం దగ్గర నుంచి కానీ, ఎంపీ దగ్గర నుంచి కానీ అన్ని స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేసేసి మాకు సీసీ రోడ్లు 90% చేశాడండి.
సో ఆయన మళ్ళీ గెలిస్తే కనుక చేస్తారని నమ్మకం ఉంది, ఇంకా డెవలప్మెంట్ చేస్తారని?
ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే కమిట్మెంట్ గల లీడర్ అండి. 10 సంవత్సరాలు చేశాడు. ఎటువంటి మచ్చలేని నాయకుడు ఎవడంటే GV ANJANEYULU గారు. బొల్లా బ్రహ్మనాయుడు గెలిచాడు. 175 ఎకరాలు నరగాపాలెం దగ్గర మా దళితుల భూముల్ని లాక్కున్నాడు. హైకోర్టు కూడా చెప్పింది ఇది అన్యాయం, దళితుల భూమి అని చెప్పింది. అయినా సరే లెక్క చేయకుండా వాటన్నిటిని కూడా ఒక డోజర్ పెట్టేసేసి నెట్టేసుకుని మొత్తం కూడా ఆక్రమించాడు.